Rashtriya Swayam Sevak Sangh RSS ఏర్పాటయ్యి సరిగ్గా 100 ఏళ్ళు అవుతుంది. 1925 అక్టోబర్ 25న విజయదశమి వేళ RSS ఆవిర్భవించింది. ఆనాడు బ్రిటిష్ ఇండియా దేశంగా ఉండేది, బ్రిటిష్ పరిపాలనలో ఉండేది. RSS పుట్టిన మరో 25 ఏళ్లకు కానీ ఆ దేశానికి, మన దేశానికి స్వాతంత్రం రాలేదు. ఇదిలా ఉంటే మహాత్మా గాంధీ 1915 తర్వాత భారతదేశంలో స్వతంత్ర పోరాటం చేశారు. ఆ తర్వాత స్వాతంత్ర్యం సంపాదించారు అని చెప్పుకుంటున్నటువంటిది. అయితే ఒకవైపు మహాత్ముడు స్వరాజ్య ఉద్యమం తీవ్ర దశలో ఉంటునేటప్పుడు ఆ సందర్భంలోనే RSS పుట్టింది అనేటటువంటి విధంగా తెలుస్తుంది. మరి ఇక దీన్ని చూస్తే 1985లో ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ అప్పటి దేశంలో చురుకుగా స్వాతంత్ర్య పోరాటం సాగింది కాంగ్రెస్ హయాంలో. అయితే ఈ దశలో ప్రత్యేకించి మరో సంస్థ ఆవిర్భవించడానికి కారణాలు ఏమిటి అన్నటువంటిది, సామాజిక పరిస్థితులు ఏమిటి అన్నది చరిత్రలో ఉంది. అదేవిధంగా ఆ సమయంలో అనేక భావజాలాలతో సంస్థలు ఏర్పాటు అయ్యాయి, కానీ తదనంతర కాలంలో కొన్ని కొనసాగలేదు. కానీ RSS మాత్రం నాటి నుంచి నేటి దాకా తన ప్రస్థానాన్ని విజయవంతంగా కొనసాగిస్తూ వస్తూ ఉంది. మరి RSSని అనేక సార్లు దేశంలో నిషేధించారు. మొదటిసారి 1948 జనవరి 30న మహాత్మా గాంధీ హత్య తర్వాత వచ్చినటువంటి అభియోగాల నేపథ్యంలో RSS మీద నిషేధం విధించారు. ఆ తర్వాత మరికొన్ని సందర్భాల్లో అలాగే జరిగింది. అయితే నిషేధించిన RSS ప్రయాణం ఎక్కడ ఆగలేదు. ఈరోజు 100 ఏళ్ల పండుగకు సిద్ధమైంది. RSS దేశానికి ఎంతోమంది నాయకులను అందించింది. అందులో ప్రముఖులు వాజ్పేయి, ఎల్కే అద్వానీ, రామ్నాథ్ కోవింద్, నరేంద్ర మోడీ, ఎం వెంకయ్యనాయుడు, నితిన్ గడ్కరీ వంటి వారు కనిపిస్తారు. వీరే కాదు, ఇంకా అనేక మంది బీజేపీలో ఉన్నవారు RSS నేపథ్యం కలిగిన వారే అని చెప్పక తప్పదు. మరి ఇక తిథి ప్రకారం RSS 100 ఏళ్ల పండుగను చేసుకుంటున్నారు. అలా చూస్తే కనుక అక్టోబర్ 1న మధ్యాహ్నం నుంచి విజయదశమి వస్తుంది. మరి దాంతో ఈ రోజున RSS 100 ఏళ్ల వేడుకను ఢిల్లీలోని అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరవుతారు. ఈ సందర్భంగా ఆయన RSS చారిత్రక ప్రయాణాన్ని గురించి తెలియజేస్తారు. దాంతో ప్రధాని ఏమి మాట్లాడతారు అన్నది, ఇంకా ఏమైనా ఇతరత్ర మాట్లాడతారు అన్నది ఆసక్తిగా నెలకొన్నటువంటి విషయం. అయితే ఈ విధంగా ఆ 100 ఏళ్ల పండుగను, ఆ సంబరాలను చేసుకునేటటువంటి విధంగా RSS ఇప్పుడు ఉంది. 100 ఏళ్ల పండుగ జరుపుకోవాలని, శుభం కలగాలని కోరుకుందాం. నమస్తే.